హలో అందరికీ, welcome back to our channel AVS Kitchen Diaries. అదే బోర్ కొట్టే కూరలే చేస్తున్నారా? అయితే ఒకసారి ఈ టమాటా masala curry ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇంట్లో కూరగాయలు లేకపోతే 4 టమాటాలు ఉంటే చాలు, ఈ curry ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్టార్ట్ చేద్దాం రుచికరమైన టమాటా మసాలా curry ని. ముందుగా 4 టమాటాలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పైన తొడిమె దగ్గర కొద్దిగా తీసేసి మన గుత్తి వంకాయకు ఎలా కట్ చేస్తామో అలా 4 ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఒక ఫోర్క్ సహాయంతో tomato మొత్తానికి హోల్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం మసాలా అంతా టమాటాల్లోకి వెళ్ళి curry చాలా tasty గా అవుతుంది. ఇలా కట్ చేసి టమాటాలను పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల పల్లీలు వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల నువ్వులు, అలాగే 1 స్పూన్ కొబ్బరి కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర రెండు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, తర్వాత ఒక 5 లవంగాలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి 3 ఇలాచీలు వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని చల్లారటానికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా నూనె వేసి ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి బాగా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, మిగతా మసాలా దినుసులను మిక్సీ పట్టి పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్లోకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా వేసుకొని కొన్ని నీళ్లు పోసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలు వేసుకొని లైట్గా వేయించుకోవాలి. కొద్దిసేపు వేయించితే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక చిన్న బిర్యానీ ఆకు ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 4 కాజు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను వేసుకోవాలి. ఈ మొత్తం మసాలా కూడా నూనెలో బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ నిదానంగా నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. ఈ మసాలా అంతా నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కూడా నూనెలో కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. నేను మిక్సీ జారులో కొన్ని వాటర్ తీసుకొని అవి పోస్తున్నాను. ఎందుకంటే కాస్త మిగిలిపోయిన మసాలా కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకి gravy కాస్త పల్చగా కావాలంటే ఎక్కువగా నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న టమాటోలను వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఇందులోకి పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి వేయాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొద్దిగా చింతపండు పులుసును కూడా వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ బెల్లం కూడా వేయాలి. చింతపండు పులుసు వేసాం కాబట్టి బ్యాలెన్స్ అవ్వడం కోసం కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిస్తే tasty tasty కమ్మనైన tomato masala curry రెడీ అయిపోతుంది. టైం కూడా ఎక్కువ పట్టదు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి సూపర్ tasty గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ recipes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.